రెండు సమస్యలు ఉన్నాయి, అవి ఆంతరికమైనవి, బాహ్యమైనవి, ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్. ఇది మీరు ఒక్కళ్ళు కాదు, మొత్తం అన్ని ఉద్యమాలు ఫేస్ చేస్తున్నాయి ఇవాళ. ఒకటి, మనుషుల్లో ఆదర్శం అనేది లేకుండా పోవటం. ఆదర్శం అనేది ఇవాళ ఒక పిచ్చితనంగా లెక్కలోకి వస్తుంది. ఒక ముప్పై ఏళ్ల క్రితం ఎవరైనా కనుక నేను ఈ సొసైటీ గురించి ఇలా బాధపడుతున్నాను, లేకపోతే ఈ చుట్టుపక్కల ఈ అన్యాయం ఎందుకు జరుగుతుందని నేను వర్రీ అవుతున్నానంటే అతను ఒక హీరోగా చూసేవారు. ఇవాళ ఒక జోకర్లాగా పిచ్చోళ్ళ చూస్తారు. అక్కడ కూడా జోకర్ల పిచ్చోళ్ళ చూసేవాళ్ళు ఉండేవారు, కానీ వంద మందిలో ఓ పది మంది ఉండేవారేమో. వాళ్ళు ఎప్పుడైనా కనిపించి కొంచెం అవి ఇవి కాకుండా మీ ఇంట్లో కూడా పట్టించుకోవాలి కదా అనేవారు. ఇప్పుడు వంద మందిలో తొంభై తొమ్మిది మంది ఈ మాట చెప్తున్నారు, నీకు దీనివల్ల నీకు ఏమొస్తుంది అని అడుగుతారు. ఫస్ట్ ఏమొస్తుంది, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారని చూసుకోలేదా నువ్వు, నీ పరిస్థితి ఏంటి, నీ జీవితం ఏంటి, వాళ్ళందరిని వదిలిపెట్టి తిరిగితే అన్నీ అన్నం పెడతాయా అంటారు. మనిషి అన్నం తినడానికి పుట్టినట్టు. మనిషి అన్నం తినడానికి పుట్టలేదు, మనిషి బతకడం గురించి అన్నం తింటాడు. చిన్న విషయం ఇది. మనిషి ఎందుకు బతుకుతున్నాడు అనేది మనకి పన్నెండు లక్షణాలు ఉన్నాయి. దాంట్లో హేతు జిజ్ఞాస అని ఒక లక్షణం ఉంది. ఈ హేతు జిజ్ఞాస అంటే అదేదో ఉంగరాల గురించినో లేకపోతే బొట్ల గురించి చేసేటువంటి జిజ్ఞాస కాదు. జీవితంలో ప్రతి అంశానికి సంబంధించి స్పష్టంగా హేతు జిజ్ఞాస అనేటువంటి సూత్రం అప్లై కావాలి. ఇక్కడ కూర్చున్న ఎవరైనా ఏ పని చేసినా ఎందుకు చేశారో స్పష్టంగా చెప్పగలగాలి. ఏ ఏ ప్రశ్న అయినా ఏ ప్రశ్న అయినా ఆ ప్రశ్నకు సమాధానం ఇదైతే అయి ఉండకూడదు. ఏమిటంటే అందరూ చేస్తున్నారు కాబట్టి, లేదా ఏమనుకుంటారో బయట వాళ్ళు ఏమనుకుంటారో, ఈ ప్రశ్న ఈ సమాధానం తప్పితే ఏ సమాధానం చెప్పాలి. మీరు ఏదైనా చెప్పండి. అట్లా చేస్తే బాగుంటుందా? పబ్లిక్ ఏమనుకుంటాను ఏమో నాకు తెలీదు. ఇప్పుడు నేను అడిగే ప్రతి ప్రశ్నకి లేదా మిమ్మల్ని మీరు వేసుకునే ప్రతి ప్రశ్నకి మీ దగ్గర సమాధానం లేదంటే మీ దగ్గర హేతు జిజ్ఞాస లేదు అని. హేతు జిజ్ఞాస లేదు అంటే మనసులో ఈ హేతువును వెతికేటువంటి ఫ్యాకల్టీ ఏదైతుందో దాన్ని వాడడం మానేసాము అని. నా కాళ్ళు రెండు ఉన్న తర్వాత కూడా నన్ను ఎవరైనా కొంచెం కిందకు మోసుకెళ్ళండి, కుర్చీలో కూర్చోబెట్టాను నేను అన్నానంటే ఎవడన్నా వచ్చి నీ కాళ్ళు ఉన్నాయి కదా కిందకి ఎందుకు మోసుకెళ్ళాలి, నీ బ్రెయిన్ దొబ్బిందా, నువ్వు నడవలేవని అంటారు కదా. ఒక అవయవం ఉండి మనం దాన్ని వాడలేకపోయామంటే మనకు బుద్ధి లేదని అర్థం. ఇవాళ హేతు ఆలోచించడానికి మన హేతు అనేది ఈ మోకాళ్ళలోనూ మోచేతులను ఆలోచించాం, ఇక్కడ తలలో ఆలోచిస్తాం. తలలో మెదడు ఉంది, దాంట్లో ఆలోచిస్తాం. దాంట్లో విచక్షణ అనేటువంటి కేంద్రం ఉంది, దాంట్లో మనం మంచి చెడ్డలను విశ్లేషించుకుంటాం. మనం చేసే ప్రతి పనికి ఆన్సర్ ఇక్కడ రావాలి. కానీ ఇది రావట్లేదంటే నేను ఇందాక చెప్పినట్టు కాళ్ళు వాడడం మానేసినట్టు దీన్ని వాడడం మానేశాను. కాళ్ళు వాడడం మానేసిన మనిషిని కింద మోసుకెళ్ళడం అనేది అంత పెద్ద పనేం కాదు. కానీ బుర్ర వాడడం మానేసినట్టు ఏం చేయాలి? కానీ మనలో చాలామంది బుర్ర వాడడం మానేస్తున్నాం. చాలా ప్రశ్నలకి మనకు సమాధానం ఎందుకు పెళ్లి చేసుకున్నావు అంటే సమాధానం చెప్పండి.
దీనికి ఎవరికి దగ్గర సమానం ఉండదు. అందరూ చేసుకుంటున్నారు కాబట్టి, వయసు వచ్చింది కాబట్టి, ఏ వయసు ఎలా చెప్తావు అని అన్నాను అనుకోండి, నాలుగు క్వశ్చన్లు అయినా ఐదో క్వశ్చన్ తేలిపోద్ది. We are just following the track. గొర్రె దాటి అంటారు కదా, అవి వెళ్తుంటే దాని వెనకాల ఇది కూడా వెళ్తుంది. అది ఆగితే ఆగుతుంది, చూస్తే చూస్తుంది, దాటితే దాటుతుంది, లేకపోతే లేదు. అక్కడ ఆ వస్తువు వెళ్ళిపోయిన తర్వాత కూడా అది అలా తిరిగిపోతుంది. ఎందుకు అంటే అది ముందు దాటి వెళ్ళింది, మనకెందుకు రిస్క్ అని. అంచేత మనము చేసే ప్రతి పని కూడా పక్క వాళ్ళని చూసి సొసైటీలో ఏం ఇలా ఉండకపోతే ఎవరైనా కొట్టారా నిన్ను, ఇలా చేయకపోతే అందరూ చేస్తున్నారు. చుట్టుపక్కల అందరూ కూడా కెరీర్ గురించి ఎత్తుకుంటున్నారు, డబ్బుల గురించి ఎత్తుకుంటున్నారు, ఉద్యోగం చేస్తున్నారు. ఎందుకంటే అందరూ చేస్తున్నారు కాబట్టి. పెళ్ళి ఎందుకు అందరూ చేసుకుంటున్నారు కాబట్టి. పిల్లలు ఎందుకు అందరూ కూడా పిల్లలు, లేకపోతే ఆ వయసు వచ్చిందని ఎవరైనా రూల్ పెట్టారు, ఆ వయసులో పిల్లలు రావద్దు నేను ఏమైనా కొట్టి చంపుతారా, ఆ వయసులో పెళ్లి చేసుకోకపోతే, ఇవన్నీ క్వశ్చన్స్ ఎవరికి లేవు. You must have answer, you must have answer. నేను పెళ్లి చేసుకోవద్దు అంటలే, ప్రేమించొద్దు అంటలే, పిల్లల్ని చూసుకోవద్దు అంటలేదు, ఏది అంటలేదు. నేను సమాధానం కావాలంటున్నాను. సమాధానం చాలామంది దగ్గర లేదు. కొంతమంది ఉందనుకున్నా ఆ సమావేశం, ఆ సమాధానం ఇటువంటిదే. ఇలాగ ప్రతి ప్రశ్నకి జీవితంలో సమాధానం కావాలి. మీ అమ్మ నాన్న ఎందుకు చూసుకుంటున్నావు? నేను పేపర్లో న్యూస్ చూశాను. నాకు అన్నం పెట్టే దాంట్లో ఈ స్మెల్ వస్తుంది అని తండ్రి చెప్పాడంట కొడుకులకి. ఆయన ఆల్రెడీ ఆస్తులు పంచాడు, భార్య చచ్చిపోయి ఐదారేళ్ళు అయిందంట. ఆయన ఆస్తిని ఇద్దరికి కూడా వాటాలేసి ఇద్దరికి ముగ్గురుకో తలో ఇన్ని ఎకరాలు పంచాడు. ఆయనకి ఎవరో ఒకరు భోజనం పెట్టాలి. వాళ్ళు పెట్టిన భోజనం కంపు కొడుతుంది. ఇది కంపు కొడుతుందిరా అంటే ముగ్గురు కొడుకులు కర్రలు తీసుకుని చావగొట్టారు అతను. అతను పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ చేశాడు. ఆ పోలీస్ స్టేషన్లో చొక్కా విప్పి అతను నిలబడిన తర్వాత ఒంటి మీద ఉన్నటువంటి వాతలు తేలిన దెబ్బలు డెబ్బై ఏళ్ళ ముసలోడికి అన్ని పేపర్లో కూడా ఫోటో వేశారు. వాడు ఎందుకు బతికాడంటే జీవితాంతం ఈ ముగ్గురు గురించి బతికాడు. ఆ సమస్య ఆడిదేరు కాదు, అలాంటి వాళ్ళు మన దగ్గర కూడా ఉంటారు. ఆడేం ఆకాశం నుంచి రాలే. ఇది చాలా ఆశ్చర్యమైన విషయం. నువ్వు దేనికి గర్విస్తున్నావు, దేనికి జీవిస్తున్నావు, వీటికి సమాధానాలు కావాలని నేను అంటాను. నువ్వు పలానా కులంలో పుట్టావు, అది నీ గొప్ప కాదు. నువ్వు పలానా వంశంలో పుట్టావు, అది నీ అస్సలు గొప్ప గొప్ప కాదు. చాలామంది వాళ్ళ ఇంటి పేరు చూసి మురిసి ముక్కలవుతూ ఉంటారు. నీ ఇంటి పేరు ఏదైతే అంటే తొక్క. గాంధీ గారికి పుట్టినాడు గాంధీ అవలాపోయాడు, అంబేద్కర్కి పుట్టినాడు అంబేద్కర్ అవలాపోయాడు. నీ ఇంటి పేరులో ఎవడన్నా గొప్ప ఉంటే అది నువ్వైతే కాదు, నువ్వు నీ దాని నుంచి భిన్నమైన వాడివి. దాని నుంచి వేరు చేసుకుని ఆలోచించుకోవాలి. నీ కుటుంబం, నీ గౌరవం, నీ వంశం, నీ మీ అమ్మ నాన్న, ఈ సోదంతా నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీకు ఇది వాడడం మానేసేవాడిని. అందుకని ఎందుకు బతుకున్నావు, ఏం పని చేస్తున్నావు అంటే నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన మొదటి ప్రశ్న ఏంటంటే, ఉద్యోగం చేయడానికి బతికుంటలేదు నువ్వు, తినడం గురించి బతికుంటలేదు, డబ్బులు సంపాదించడం కూడా బతికుంటలేదు, బతికుండడం గురించి ఈ పని చేస్తున్నావు. ఈ విషయం అర్థం చేసుకోవాలి.
రైలు వెళ్తుంది కాబట్టి ఇంజిన్ కట్టలేదు, ఇంజిన్ కట్టారు కాబట్టి రైలు వెళ్తుంది. ఇంజిన్ మొట్టమొదటి పెట్టారు కాబట్టి దాన్ని ఆన్ చేసి నడిపిస్తున్నారు కాబట్టి మిగతా రైలు అంతా వెళ్తుంది. కానీ ఎవరన్నా కనుక ఈ రైలు ముందర వెళ్తుంది, ఇంజిన్ కూడా ముందర కట్టారు కాబట్టి అది కూడా వెళ్తుందని అనుకుంటే వాళ్ళకి ఏం అర్థం కాలేదు. అందువల్ల ఎందుకు బతికున్నావు, ఎందుకు చేస్తున్నావు అంటే కెరీర్ ముందుకెళ్ళడానికి, నువ్వు ఉద్యోగం చే దానికి కాదు నువ్వు బతికుండాల్సింది. అది బతికున్నందుకు నువ్వు డబ్బులు సంపాదించుకోవాలి. బతికున్నందుకు బతికి ఉండాలంటే రేపు కూడా బతికి ఉండాలంటే నీకు భోజనం చేయాలి. ఇది విషయం. నువ్వేం చేసావంటే గుర్రానికి బండిని కట్టడం మానేసి బండి గుర్రాన్ని కట్టావు, అది వెనకాల ఉండిపోయింది. అని చేత ఎక్కడికి వెళ్ళట్లేదు. లైఫ్కు పర్పస్ ఉండాలి. నేను వాళ్ళకి ఏం చెప్పానంటే జీవితానికి ఆదర్శం ఉండాలి. జీవితానికి ఆదర్శం ఉండాలనేటువంటిది నాకు నేను చూస్తున్నంత వరకు పంతొమ్మిది వందల తొంభై లేదా రెండు వేల తర్వాత నాకు తెలిసి ఒక్కడో మాట్లాడేవాడు లేకుండా పోయాడు. ఎందుకంటే అంతకుముందు జనం మామూలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని ఏదో ఉద్యోగాలు సంపాదించుకుని ఏదో బతికేవారు, ఎవడో చచ్చిపోలేదు, మరీ అవ్వద్దు. పేదరికంలో బతికి ఉండొచ్చు, డబ్బుతో బతికి ఉండొచ్చు, వాళ్ళు కూడా బతికే ఉన్నారు, బహుశా మనకంటే బెటర్గా బతికారు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా తొంభై మార్కులు సంపాదించాలి, ఖచ్చితంగా మంచి ఉద్యోగం సంపాదించాలి, మూడు లక్షల రూపాయలు ఉద్యోగం నువ్వు సంపాదించిన తర్వాత no, you have no security, రేపు పొద్దున నేను పీకేచ్చు. అంచేత నువ్వు అప్డేట్ చేసుకోవాలి. ఐదు లక్షల ఉద్యోగంలో ఎలా వెళ్ళాలో చూడాలి. నువ్వు ఐదు లక్షల ఉద్యోగంలోకి వెళ్ళిన తర్వాత రాత్రి పగలు ఇంకెక్కువ పని చేయాలి, ఎందుకంటే అప్డేట్ కావాలి. నీకు బడ్జెట్ వస్తుంది. నీకు ఈ పక్క పక్కన పెద్ద పెద్ద మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ కడుతున్నారు, వాటిలో నువ్వు ఫ్లాట్ కొనుక్కోవాలి. కొనుక్కోకపోతే నువ్వు మనిషివే కాదు, ఎందుకు పనికిరావు. ఎందుకంటే బయట వాళ్ళంతా పని చేస్తున్నారు. అలాగే నీకు కారు ఉండాలి, పెళ్ళి కూడా ఉండాలి, పిల్లలు ఉండాలి. ఆ పిల్లలిద్దరిని కూడా నువ్వు మళ్ళీ ఎంటెక్ చదివించాలి, బీటెక్ చదివించాలి, దాని గురించి వాళ్ళని డబ్బు సంపాదించాలి. ఏమైనా ఉందా? దీన్ని బండికి గుర్రాన్ని కట్టారా, గుర్రానికి బండి కట్టారా? ఇంజిన్ వెనకాల బోగీలు నడుస్తున్నాయా, బోగీల వల్ల ఇంజిన్ నడుస్తుందా? నువ్వు బతికున్నది వీళ్ళ గురించా? నువ్వు నీ కొడుకుల గురించి, పిల్లల గురించి, వాళ్ళ వాళ్ళ కన్నం గురించి, వాళ్ళకి పుట్టకుండానే నువ్వు పెళ్లి చేసుకుని పిల్లల కన్నం గురించి, వాళ్ళని చదివించడం గురించి, నువ్వు ముసలాడు అయిన తర్వాత వాళ్ళ చేత కర్రతో దెబ్బలు తినడం గురించి బతుకుతున్నావు అంటే చాలా దిగ్భ్రాంతికరంగా ఉంది. కానీ అదే పని చేస్తాం మనం. అలా ఎవడన్నా చేయకపోతే మనం ఆశ్చర్యపోయేవాడిని అడుగుతున్నాం, నీకేమైనా పెచ్చా అని. నీకేమైనా పెచ్చా? నీ పిల్లల్ని చూసుకోవాలి కదా అని. పిల్లల్ని చూసుకోగానే వాళ్ళ గురించే బతక్కు, పిల్లల్ని కన్నం గురించి బతక్కు, ఉద్యోగం గురించి, ఆహారం సంపాదించడం గురించి అసలు బతక్కు. జీవితంలో సంపాదించిన విషయాలు చాలా ఉన్నాయి. నీ బాబు, నీ ముందు బాబు వాళ్ళు వాళ్ళు వాడిని వాడేమో మీ నాన్నేమో నీ గురించి, నువ్వేమో నీ కొడుకు గురించి, వాడేమో వాడి కొడుకు గురించి. ఏంటిది? ఇందుకే బతుకున్నావా? ఇలాగే బతుకుంటే కనుక జీవితంలో ఎవడు ఏమి సాధించలేకపోయాడు.
ఇప్పుడు తండ్రిని కొట్టారు అని చెప్తే మనకు చాలా కష్టం అనిపిస్తుంది. తండ్రిని కొట్టారంటే బాగానే కొట్టారని ఎవరైనా అంటారా? బాగానే కొట్టారని ఎవరైనా అంటారా? నాకు ఒక్కోసారి అనిపిస్తుంది బాగానే కొట్టారు, ఇప్పటికైనా బుద్ధి రావాలి. నేను చెప్తున్నాను. ఒక ఆవిడ ఒకసారి ఏదో కవిత్వం గురించి మాట్లాడతా, ఒక కవి ఆవిడ కవయిత్రి అనమాట. ఆవిడ హృదయ విదారకమైన కవిత్వం చదివింది. మేమంతా కూర్చుని మా కలసాస్ఫూర్తిలో సెల్లార్లో కూర్చుని ఉన్నాం. వాళ్ళంతా చాలామంది కవులు వచ్చారు. కవులంతా నాకు బాగా కామెడీ. ఏదో నవ్వు మోహన్ రాసినట్టు గురించి బాంబు, నా కవిని చూస్తే బాంబు బాంబు గురించి వెతకాలనిపిస్తుందని ఈ కవులు కామెడీ గళ్ళు. ఆవిడ ఏమైనా కవి కవిత్వం రాసిందంటే, మిమ్మల్ని ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసాం, మీరు అమెరికా వెళ్ళిపోయారు, మమ్మల్ని చూడలేదు, ఇదే కవిత్వం. చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కళ్ళు కరిగి నీరే కళ్ళ కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుని ఉన్నారు. అబ్బాయి ఏమి రాసావని కాసేపు అయిన తర్వాత నేను అడిగాను, నాకు ఒక మాట అర్థం కాలేదు చెప్తాను. ఏంటంటే మిమ్మల్ని ఎందుకు చూడాలి మీ పిల్లల్ని అడిగాను. నే మీరు కరెక్ట్గా విన్నారు, మిమ్మల్ని మీ పిల్లలు ఎందుకు చూడాలని అడిగాను నేను. మేము వాళ్ళని చూసాం కదా, వాళ్ళు మిమ్మల్ని అడిగారా మిమ్మల్ని చూడమని అడిగారు? చెప్పాలి నాకు ఈ సమాధానం. వాళ్ళు మిమ్మల్ని మమ్మల్ని చూడండి అప్పుడు మిమ్మల్ని చూస్తాం అన్నారా? ఈ అగ్రిమెంట్లో వాళ్ళ సంతకం ఉందా? లేదు, నీ సంతకం ఒక్కడ సంతకమే ఉంది. వన్ సైడ్ అగ్రిమెంట్ చేసుకుని వాళ్ళ మీద ఇంపోజ్ చేసావు నువ్వు. ఇంపోజ్ చేసింది కాకుండా నువ్వు ఒక్కడే సంతకం పెట్టావు, ఇద్దరు సంతకం పెడితే అగ్రిమెంట్ అది. నువ్వు ఒక్కడవే సంతకం పెట్టేసి ఇది ఎందుకు ఇంప్లిమెంట్ అవ్వలేదు అంటున్నావు. నేను అడిగేది ఏంటంటే, నేను మా నాన్నకు చిన్నప్పుడు అడిగాను నీకు వచ్చింది, నేను నేనేమైనా కనమన్నానా, నేనేమైనా చూడమన్నా, నీకేంటి తొక్క, nonsense, I don't accept this. నీ స్వార్థంతో నువ్వు ముసలితనంలో బతకడం గురించి పిల్లల్ని కంటే కనుక చెప్పు తీసుకోవటం నన్ను అడిగితే. నీ బతుకు నువ్వు బతకాల్సింది, ఎవడు కనమన్నాడు? లైఫ్లోకి ఎంటర్ అయ్యే ముందు నిన్ను కంటాము, నిన్ను భవిష్యత్తులో మమ్మల్ని అలా చూసుకోవాల్సింది అని అంటే కనుక ఎంతమంది చేస్తుంటారు నాకు అనుమానమే. ఎందుకంటే అలా అడిగే ఛాన్స్ ఎవరికి లేదు, అలా చెప్పే ఛాన్స్ ఎవరికి లేదు. ఇప్పుడు నువ్వేమని డిమాండ్ చేస్తున్నావంటే, నువ్వు కానీ నాకు తెలిసి పిల్లల్ని కందాము ఇక అని ఎవరో అంటే మతం పేరు చెప్పి వాళ్ళ వాళ్ళ అవమానించడం ఇష్టం లేదు కాబట్టి నేను చాలామందిని గౌరవిస్తాను కాబట్టి చెప్పట్లే. ఓ పెద్ద మత పుస్తకంలో ఏం రాశారంటే, వాళ్ళు పడుకునే ముందు ఏం మంత్రం చదువుకోవాలి, పిల్లల్ని కనబోయే ముందు లేకపోతే వాళ్ళిద్దరు కంప్లీట్గా లోపలికి వెళ్ళే ముందు ఏం చదువుకోవాలి, ఇవన్నీ రాశారు. ఈ మంత్రాలు చదువుకుని పిల్లల్ని కందామని పడుకునేవాళ్ళు నాకు తెలిసి ఎవడు లేడు. ఎందుకు పడుకుంటున్నావు తెలియక పడుకుంటారు నాకు తెలిసి, లేదా పడుకోకుండా ఉండలేక కూడా పడుకుంటారంటే కరెక్ట్గా ఉంటుంది. ఆ తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత వీళ్ళు ఎలా పుట్టారని ఆశ్చర్యపోతారు, దానికి వీళ్ళేదో పెద్ద త్యాగం చేసినట్టు. చాలా కాలం క్రితం ఆ కమలాసన్ సినిమాలో శ్రీశ్రీ ఏమైనా పాట రాశాడంటే, ఆవేశం ఆపుకోలేని అమ్మ నాన్నదే తప్ప అని ఇప్పుడు కూడా దొరుకుతుంది మీకు ఆ పాట కావాలంటే. ఎందుకు పుట్టాడు, ఎవడి తప్పు, నన్ను ఎందుకు పుట్టించారండి. ఇప్పుడు ఇలా చేసింది కాకుండా వితౌట్ my permission నువ్వు నన్ను పుట్టించింది కాకుండా, పుట్టించిన తర్వాత నోరు మూసుకుని చదివించాలి, నోరు మూసుకుని బాధ్యతలు చూసుకోవాలి, నా అభిప్రాయం చెప్తాను. దాంట్లో వితౌట్ ఎనీ క్వశ్చన్ నువ్వు ఎప్పుడైతే ఫస్ట్ ఈ పని చేసావో రెండో పని నువ్వు చేయాల్సింది ఏంటంటే మళ్ళీ పిల్లల్ని చూసుకోవాల్సిందే. అది చేసి నన్ను చూసుకొని అడగడానికి వీల్లే, నా అభిప్రాయం చెప్తాను. నేను అడగను ఎవరిని కూడా.
ఈ విషయం నువ్వు చెప్తే చాలామంది పిల్లల మీద ఉన్నటువంటి దిగుతుంది కొంచెం. ఈ పిల్లల పాయింట్ నేను చాలామందికి చెప్పినప్పుడు మన మీటింగ్లోనే ఒక ఆయన లేచి మరి ముసలితనంలో మన ఎవరిని చూసుకుంటారు అని అన్నాడు. ఇంత కుట్ర పెట్టుకుని ముసలితనంలో మనం ఎవరైనా చూసుకోవాలి కూడా మన ఇద్దరం పడుకుని పిల్లల్ని కన్నాం అనుకుని కన్నావా భార్యతో, ఎందుకు ఈ మాటలన్నీ? ఇది చాలా డేంజరస్ విశ్వాలయం. ఇప్పుడు ఓకే, చాలా క్రూయల్గా, చాలా ఎబ్బెట్టుగా, చాలా దుర్మార్గంగా మాట్లాడుకుంటున్నాం కదా, అందుకని కొంచెం న్యాయంగా మాట్లాడుకుందాం. నిజమే, ఆ ముసలాయన మనం చూసుకోవాల్సిందే. తండ్రి ఆ పిల్లలు మనకు కనిపిస్తే అంతలా కొడతావా, ఆయన సరైన భోజనం పెట్టలేవని మనం ఖచ్చితంగా రెండు పీకుతామండి, ఒప్పుకున్నాను నేను. కానీ ఆ ఆ పిల్లల్ని ఈ తండ్రి గురించి చూసుకోవడం గురించి కాకుండా మిగతా విషయాలు కూడా పీకాల్సిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే భారతదేశం ఆకలి విషయంలో చాలా దారుణమైనటువంటి సూచీలో ఉంది. భారతదేశంలో డబ్బులు అందరి దగ్గర లేవు, కొందరు కొంతమంది దగ్గరే ఉన్నాయి. భారతదేశంలో బీసీలు అడుక్కు తింటున్నారు, వాళ్ళకి అధికారం లేదు చాలామందికి. భారతదేశంలో ఇవాళకి కులం పేరు మీద వివక్ష అమలవుతూ ఉంది. భారతదేశంలో ఇప్పుడు కూడా మహిళలు బయటకు వెళ్ళి నుంచోలేరు. దీన్ని కూడా కొట్టాలి, వాళ్ళని కాదు ప్రతి ఒక్కరిని కొట్టాలి, మనల్ని మనం కొట్టుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ నేరాలే. ఈ విషయం అర్థం కాలే, కేవలం తల్లిదండ్రులు చూసుకోవడం దాకా వచ్చారు మీరు. మిగతా బాధ్యతలు ఎవడు చెప్పారని అడుగుతున్నాను. ఇది జరుగుతున్న దుర్మార్గాలను ఆపే బాధ్యత ఎవడొచ్చి ఆపుతాడు? నువ్వు కెరీర్లో ఉంటావు, నువ్వు పిల్లల్ని అంటావు, చదువుకుంటావు. ఆ చదువు పుట్టినటువంటి అమ్మాయి బయటికి వెళ్ళే పరిస్థితి లేదే. ఆ అమ్మాయి ఆటో ఎక్కి వెళ్ళిన తర్వాత అమ్మాయిని ఆటో డ్రైవర్ పక్కకు మళ్ళించి దుర్మార్గం చేశాడంటే దాని పేపర్లో న్యూస్ కింద చూసి పక్కన పెట్టి మనం వెళ్ళిపోవాలి కదా, ఆఫీస్కి వెళ్ళిపోతున్నావు కదా. మరి ఈ పిల్లకి ఎవరు సెక్యూరిటీ ఇస్తారు? ఈ సొసైటీని ఎవరు తయారు చేస్తాడు ఆ విధంగా? ఇది ఎవడి బాధ్యత? అంచేత ఆ విషయం తెలియదు. ఆ విషయం తెలిస్తే నాకు ధర్మం ఉంది, నాకు బాధ్యత ఉంది, నేను అన్యాయంగా ఉండకూడదు, న్యాయంగా బతకాలి అనేటువంటి కోరిక వస్తుంది. దాన్ని ఆదర్శం అనండి, బాధ్యత అనండి, ధర్మం అనండి, ఏదైనా పేరు పెట్టండి. అది లేదు ఈ జనరేషన్లో. ఏది లేదో తెలుసుకునే టైం లేదు. వాళ్ళ జీవితంలో అత్యధిక భాగం దేనికి ఖర్చు పెడుతున్నాం మనం? మన జేబులో ఉన్నటువంటి మూడు అంగుళాల సైతానికి ఖర్చు పెడతాం. ఈ మీటింగ్ అయిన తర్వాత మొట్టమొదటి మనం చేసే పని ఎవడు మాట్లాడాడు, ఎవడు చేశాడు, ఏం చెప్పాడు, లైక్ కొట్టాడు లేదా, ఇదే. ఇక్కడి నుంచి మొదలుపెట్టి రాత్రి నిద్రపోయేదాకా, రాత్రి నిద్రపోతున్నప్పుడు కూడా ఓసారి లేచి మధ్యలో ఏం జరిగింది అనేది. అంచేత మనం లోకంలో బతకడం మానేసి సెల్ ఫోన్లో బతకడం మొదలుపెట్టాం. మన జీవితంలో మూడు గంటలకు సెల్ ఫోన్కి ఇస్తున్నాం రోజు తెలియకుండా. ఇంకా టైం ఏడుంది? సంపాదించుకోవాలి, కెరీరు, ఉద్యోగం ఎప్పుడు తీసేస్తారో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. మామూలుగా అలా బతకలేము. గతంలో ఇల్లు కట్టుకుంటే నాలుగు జనరేషన్స్ ఉండేవారు దాంట్లో. మా తాతగారి ఇల్లు ఇప్పుడు ఇల్లు కొనుక్కుంటే వాడి జీవితంలోనే మూడు ఇల్లు కొంటాడు. దేంట్లో ఉండాలో అడిగే తెలియదు. పాతికేళ్ళు దాటిపోయిన తర్వాత ఇల్లు ఎందుకు పనికిరాదని వాళ్ళే నోటీస్ ఇచ్చి మున్సిపాలిటీ వాళ్ళు తీసేస్తారు. వీడి పిల్లాడు మళ్ళీ ఇల్లు ఇల్లు తిరుగుతాడు. మీరు చూడండి, గతంలో ఊళ్ళల్లో ఉన్నటువంటి ఇల్లు మూడు నాలుగు జనరేషన్స్ క్రితమే. వాటిని వాటాలు వేసుకుని ఆ ఇంట్లో ఆ గదిలో నువ్వు ఉండని మధ్యలో గోడలు కట్టుకుని కూడా ఉంటున్నారు వాళ్ళకి. ఇల్లు అనేది లైఫ్ టైం సెటిల్మెంట్, ఇవాళ కాదు. బండి కొనుక్కుంటే లైఫ్ టైం సెటిల్మెంట్, ఇవాళ కాదు. కారు కొనుక్కుంటే లైఫ్ టైం సెటిల్మెంట్ కాదు, కేవలం ఐదారేళ్ళ వ్యవహారం. ఈసారి ఇంకా పెద్ద కారు కొనాలి నువ్వు అంటే నువ్వు ఊబిలోకి వెళ్తున్నావు స్లోగా తెలియకుండానే. అంచేత మనం చాలా తీవ్రమైన ఊబిలోకి వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు సంపాదించడం కష్టమే. వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి, కానీ వాళ్ళ జేబులో ముప్పై వేల రూపాయల ఫోన్ ఉంటుంది. వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి వాళ్ళు బతకాలంటే. ఇది జీవితంలో ముఖ్యమైన అవసరం అయిపోయింది. వాళ్ళ ఇంట్లో ఈ ముప్పై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయల ఫోన్లు ఒకటి రెండు కూడా ఉంటాయి, కానీ ఇంట్లో సరైనటువంటి వస్తువులు ఏమి ఉండవు. ఎందుకంటే ఇది చాలా ముఖ్యం మన జీవితంలో. ఇలా ఇలా ఈ విచిత్రమైనటువంటి ప్రపంచంలో వెళ్ళిపోయినాం మనం. ఇది మనకి ప్రా ప్రాణావసరాలు అంటారు కదా, అన్నము, నీళ్లు, గాలి, ఇలా చచ్చిపోతాం కదా. దానికంటే ఈ ఐదు లిస్టు నాలుగు లిస్టు ఉంది. ఆ లిస్టులో ఈ దీన్ని నెంబర్ వన్ కింద చేర్చాలి. సెల్ ఫోన్లో చచ్చిపోతాం, వైఫైలో చచ్చిపోతాం, సిగ్నల్ లేకపోతే చచ్చిపోతాం. ఒక్క నిమిషం సిగ్నల్ లేకపోయిందంటే అయిపోయాం, చచ్చిపోతాం, సూసైడ్ చేసుకున్నాం. ఆ పరిస్థితికి మనం వచ్చాం. ఇప్పుడు ఈ జనరేషన్కి ఆదర్శం గురించి చెప్పాలి, ఎవడు చెప్తాడు? ఇది ఒక సమస్య, ఇది ఒక సమస్య, చెప్పలేము. ఆదర్శం లేనటువంటి సొసైటీ ఉన్నది. రెండో సమస్య ఏంటంటే ఉద్యమాల్లో కూడా ఇది లేకపోతే నేను ఉండలేను. వన్స్ చెప్పాను డబ్బులు చేస్తాను, డబ్బులు నాకు ఇప్పుడు మీటింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఏడు నిమిషాలు చెప్పాను నేను, డబ్బులు యాభై రూపాయలు తీసి యాభై రూపాయలు మళ్ళీ మళ్ళీ చెప్పాను అక్కడ కూర్చోద్దని. ఈ బ్యాక్ బెంచింగ్ మెంటాలిటీ అనేది. డబ్బులు ఫస్ట్, నా టైం అందరి టైం దొప్పించావు నువ్వు. యాభై రూపాయలు లే, యాభై రూపాయలు తీసి గూగుల్ పే ఆయన గణేష్ చేయి, బ్యాంక్లో మన JAIBHARAT కట్టు చెయ్యి, ఫోన్పే చెయ్యి అని చెప్తున్నా కదా.
సరే, నెక్స్ట్ టైం కేర్లెస్, జాగ్రత్త.
ఈ విషయం స్వాతి చూసింది కాబట్టి మీరు ఎవరన్నా కాలం కింద కూర్చొని డబ్బులు చేస్తారు, అనుమానం లేదు. అందువల్ల రెండవ తీవ్రమైనటువంటి సమస్య ఏంటంటే ఉద్యమాల్లో వాటిలో మనం ఉండక తప్పనటువంటి ఆకర్షణ లేదు మనకి. ఉద్యమాల్లో కూడా డిమాండ్ లేదు. ఈ ఉద్యమాలు ఎందుకు ఉండాలంటే దానికి చెప్పగలిగింది ఏమీ లేదు, మనకే అక్కర్లేదు, వాడి దగ్గర లేదు. అందువల్ల ఉద్యమాల్లో జనం రావడం ఆగిపోయింది. మరి జనం ఎక్కడ వెళ్ళారంటే జనం అంతా మాయం. మీకు బయట ప్రపంచంలో ఎవరు కనిపించట్లేదు, ఎవరు లేరు. మీరు రోడ్డు వెళ్తుంటే ఎవరు లేరు, మీరు బస్సులో జనం లేరు. వాళ్ళు ఎక్కడున్నారంటే వాళ్ళు చూస్తున్న దాంట్లో ఉన్నారు, వాళ్ళు దాంట్లో వెళ్ళిపోయారు. కేవలం వాళ్ళ దేహాలు ఉన్నాయి, వాళ్ళ ఆత్మలన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి. ఇది ఆధ్యాత్మిక భాషలో చెప్పాలంటే అలాగే చెప్పాలి.
ప్రపంచం మిథ్య. ఇది పరిస్థితి. అందువల్ల ఇక్కడ నిలబడి మనం మాట్లాడుతుంటే ఎందుకు వచ్చిన బాధ ఇదంతా, ఎందుకు వచ్చిన బాధ, ఎవరిని ఎందుకు రమ్మనాలి, ఎలా రమ్మనాలి, ఎవరిని ఎలా కన్విన్స్ చేయగలుగుతాం, ఎక్కడ అవుతుంది అనేటువంటి ఆందోళన మనకు ఉంటుంది. కానీ ఒకసారి మన చుట్టుపక్కల చూస్తే కనుక ఏదైనా ఒక సిచ్యువేషన్లో నువ్వే ఉంటే ఏం జరుగుతుందని ఊహించుకుంటే నీకు ఆ పెయిన్ అర్థమవుతుంది. చాలా అరుదుగా మనం ఊహించుకుంటాం. ఆ అమ్మాయిని ఢిల్లీలో రేప్ చేసినప్పుడు లక్షల మంది కోట్ల మంది ఆ పెయిన్ని ఊహించుకుని బాధపడ్డారు. నువ్వు చాలాసార్లు చూస్తావు, ఎప్పుడో అప్పుడు పసిపిల్లడు చచ్చిపోయాడు, ఎవరో ఉరేసుకున్నారు అన్నప్పుడు అరే మన ఇంట్లో కూడా ఇలాగే ఉంది కదా అని ఎక్కడ తగులుతుంది, ఆ నిమిషం బాధపడతావు అంతే. నాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఫోన్ చేసి మా బ్యాచ్మేట్ ఒక ఆయన చచ్చిపోయాడు అని బాధపడ్డాడు. జీవితంలో ఎవరు ఎవరి గురించి బాధపడక్కర్లేదు, కెరీర్ చేసుకోవాలని చెప్పిన మనిషి ఆయన. నేనేమన్నానంటే మీ బ్యాచ్మేట్ కదా రోజు జనం చచ్చిపోతున్నారు, నువ్వు ఎప్పుడు చూడట్లేదు, వాళ్ళు చూసావు, పోనీ ఇప్పుడు చూసినది కానీ సంతోషించి దీనికి ఏం చేయాలో ఆలోచించాను. ఆ గంట బాధపడ్డాడు, వదిలేసాడు, అయిపోయింది అంతే. పూర్వం శ్మశాన వైరాగ్యం అంటారు కదా, అట్లా ఏదో ఒక విషాదానికి మనం, కానీ నిజంగా నీకే జరిగినప్పుడు ఏమవుతుంది అనేటువంటి ఆస్పెక్ట్లో మనం ఆలోచించాలి.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.